స్టార్ హీరోయిన్ Samantha అటు పలు ప్రాజెక్టుల్లో నటిస్తూనే ఇటు నిర్మాతగా మంచి గుర్తింపు సంపాదించుకునే పనిలో ఉన్నారు. తన సొంత బ్యానర్ Tralalaa Moving Pictures బ్యానర్పై రూపొందిన తొలి సినిమా శుభంతో ఇప్పుడు సందడి చేయనున్నారు. మే తొమ్మిదో తేదీన ఆ సినిమా గ్రాండ్గా థియేటర్స్లో రిలీజ్ కానుంది. అయితే కొంతకాలం క్రితం తన బ్యానర్పై Maa Inti Bangaaram మూవీ ప్రకటించిన విషయానికి తెలిసిందే. గత ఏడాది తన పుట్టినరోజు నాడు సినిమాను అనౌన్స్ చేశారు. ఆ సమయంలో పవర్ఫుల్ పోస్టర్ కూడా విడుదల చేశారు. అందులో గృహిణిగా సామ్ కనిపించగా పోస్టర్ మాత్రం ఓ రేంజ్లో అందరినీ మెప్పించింది. కానీ అనౌన్స్మెంట్ తర్వాత ఆ సినిమా గురించి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు Samantha. దీంతో సినిమా ఏమైందోనని అంతా డిస్కస్ చేసుకున్నారు. ఇప్పుడు శుభం ప్రమోషన్స్ సమయంలో Maa Inti Bangaaram మూవీ గురించి మాట్లాడారు. తన తర్వాత ప్రాజెక్ట్ అదేనని వెల్లడించారు. జూన్ నుంచి సెట్స్ పైకి వెళ్లనున్నట్లు చెప్పారు. ఆ తర్వాత వరుస ప్రాజెక్టుల్లో నటించనున్నట్లు సామ్ ఇన్ డైరెక్ట్గా తెలిపారు. దీంతో ఆమె తెలుగులో మరోసారి స్ట్రాంగ్ కమ్ బ్యాక్ ఇస్తారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. అదే సమయంలో waiting for movies madam ji అంటూ కామెంట్స్ పెడుతున్నారు. వరుసగా అప్డేట్స్ ఇచ్చేసి మూవీస్ పూర్తి చేసేయండి మేడం అని అంటున్నారు. అయితే శుభం మూవీలో సామ్ క్యామియో రోల్ పోషించారు. దానిపై రీసెంట్గా క్లారిటీ ఇచ్చారు. నిజానికి శుభంలో తాను గెస్ట్ రోల్ చేయాల్సిన అవసరం లేదని, కానీ నిర్మాతగా డెబ్యూ మూవీ కోసం ఎవరినీ సాయం అడగాలనుకోలేదని చెప్పారు. అందుకే తానే నటించానని పేర్కొన్నారు. ప్రమోషన్స్ అందుకే చేస్తున్నానని చెప్పారు. ఇక ప్రమోషన్స్లో మాత్రం ఫుల్ యాక్టివ్గా పాల్గొన్నారు సామ్. వరుసగా ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఈవెంట్స్లో సందడి చేశారు. క్రేజీ వ్యాఖ్యలు చేశారు. నటిగా తానేంటో ప్రూవ్ చేసుకున్న ఆమె ప్రొడ్యూసర్గా కూడా సక్సెస్ అవ్వాలని ధ్యేయంతో ఉన్నట్లు క్లియర్గా తెలుస్తోంది. మరి ఎలాంటి సక్సెస్లు అందుకుంటారో వేచి చూడాలి.